కెరీర్లో ఫస్ట్ టైం ఇలాంటి రోల్ చేస్తున్న ప్రభాస్ డార్లింగ్కు సెట్ అవుతుందా Fauji update. Pan India star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసింది. ఆయన కిటీలో ఓకే ఉన్న సినిమాలలో ఫౌజీ కూడా ఒక మోస్ట్ అవైటింగ్ సినిమా అని చెప్పవచ్చు. ఇప్పటికే ప్రభాస్ లేకుండానే ఈ మూవీ షూటింగ్ మొదలైంది. మొదటి షెడ్యూల్ కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలోనే ఫౌజీ సినిమాలో ప్రభాస్ రోల్ గురించి ఓ ఆసక్తికరమైన వార్త బయటకు వచ్చింది. ప్రభాస్ ప్రస్తుతం తన బిజీ షెడ్యూల్ నుంచి చిన్న బ్రేక్ తీసుకున్నారు. తన కాలికైన గాయం నుంచి కోలుకోవడానికి ఆయన ఇప్పటికే మొదలుపెట్టిన సినిమా షూటింగ్లను పక్కన పెట్టి రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రభాస్ నటిస్తున్న కొత్త సినిమా ఫౌజీలో ఆయన రోల్ ఎలా ఉండబోతుంది అన్న ఇంట్రెస్టింగ్ వార్త హల్చల్ చేస్తుంది. ప్రభాస్ ముందుగా the Raja Saab సినిమాను పూర్తి చేయాల్సి ఉంది. ఈ మూవీతో పాటు ఆయన హను రాఘవపూడి దర్శకత్వంలో చేస్తున్న సినిమా షూటింగ్ సెట్స్లో జాయిన్ కావాల్సి ఉంది. త్వరలోనే ప్రభాస్ తిరిగి సినిమా సెట్లో జాయిన్ కాబోతున్నారు. The Raja Saab movie shooting చివరి దశలో ఉండగా హను రాఘవపూడి మూవీ షూటింగ్ కొత్త షెడ్యూల్ని త్వరలోనే తమిళనాడులోని మదురై సమీపంలో స్టార్ట్ చేయబోతున్నారు. కెరీర్లో ఫస్ట్ టైం ఇలాంటి పాత్రలో ప్రభాస్. అయితే ఇప్పటిదాకా ప్రభాస్ని మాస్ క్లాస్ అవతారాల్లో చూసాం మనం. ఆయన ఇలాంటి పాత్ర చేసినా సరే చూడడానికి అద్భుతంగా ఉంటుంది. కానీ ఎప్పటిలా కాకుండా ఈసారి ఫౌజీ కోసం ప్రభాస్ కొత్తగా ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో ప్రభాస్ బ్రాహ్మణ కుర్రాడుగా కనిపించబోతున్నట్లు ఫిలిం నగర్ సర్కిల్స్లో ఓ వార్త చక్కర్లు కొడుతుంది. సినిమా మొత్తం దేవీపురం అగ్రహారం నేపథ్యంలో ఒక ముఖ్యమైన కుటుంబం చుట్టూ తిరుగుతుందని అంటున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ త్వరలోనే స్టార్ట్ కాబోయి 20 రోజుల షెడ్యూల్లో పూర్తి చేయబోతున్నారట. ప్రభాస్ అందుబాటులోకి వచ్చి రాగానే ఈ సలార్ సినిమాలో డైనోసార్గా, కల్కి సినిమాలో కర్ణుడిగా, the Raja Saab సినిమాలో రాజుగా, ఇక ఇప్పుడు ఫౌజీ సినిమాలో సైనికుడిగా, బ్రాహ్మణ యువకుడిగా కనిపించబోతున్నారని ప్రచారం జరుగుతుంది. మొత్తానికి ప్రభాస్ ఒక్కో సినిమాలో ఒక్కో రోల్ చేసి ప్రేక్షకులకు మంచి ట్రీట్ ఇస్తున్నాడు. ఫౌజీ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందిస్తున్నారు. వచ్చే ఏడాది ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాలో హీరోయిన్గా ఇమాన్వి నటిస్తుంది. షెడ్యూల్ తేదీలు ఈ వారంలోనే లాక్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. మరి ప్రభాస్కు ఈ బ్రాహ్మణ కుర్రాడి రోల్ ఎంతవరకు సెట్ అవుతుందో చూడాలి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.